నమస్తే అండి. ఈ ప్లాంట్ ఆకులు చూడండి, వరుస క్రమంలో ఎంత అందముగా కనిపిస్తున్నాయి. అన్ని ప్రాంతాలలో విరివిగా ఇవి కనిపిస్తూ ఉంటాయి. మధ్యకాండం వెంట బహుళ కరపత్రాలు అమర్చబడి సమ్మేళన ఆకు రూపాన్ని సృష్టించడం ద్వారా యాక్టరైజ్ చేయబడినట్టు ఉంటాయి. ఆకులు దీర్ఘ చతురస్రాకారంలో లేదా అండాకారంలో ఉంటాయి. కొద్దిపాటి గుండ్రముగా గీతలు ఉన్న చిట్కాలతో ఉండి పిన్నేట్ గుడ్డు ఆకారంలో ఉంటాయి. తెలుగులో Seema tangedu అని, సైంటిఫిక్ నేమ్ సెన్నా అలటా అని, సాధారణంగా క్యాండిల్ బుష్ అని పిలుస్తారు. సెన్నా యొక్క కొన్ని రకాల కుటుంబాలుంటాయి. ఇవి ఫ్యాబేసి కుటుంబానికి చెందినవి. ఈ ఆకులు సాయంత్రం సమయంలో ముడుసుకుపోతాయి. ఈ ఆకులు వైద్యపరంగా కొన్ని వ్యాధులకు ఔషధముగా ఆయుర్వేదంలో ఉపయోగించబడుతున్నాయి. సెన్నా అలటా ఆకులు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటాయి. వీటిలో కొన్ని ఆకులు అతిసారం, మలబద్ధకం మరియు చర్మంపై చీముగడ్డలు, వాపులు, ఇన్ఫెక్షన్ సమస్యలకు నయం చేయడంలో సహాయపడతాయి. అలాగే చర్మంపై ఉండే ఫంగల్ ఇన్ఫెక్షన్లు, రింగ్వార్మ్, టినియా మరియు ఇతర చర్మ వ్యాధులకు నయం చేయడం కోసం ఉపయోగిస్తారు. ఆకులను పేస్ట్ చేసి చర్మంపై అప్లై చేయవచ్చు. ఇతర దేశాలలో లేతగా ఉన్న ఆకులను టీ రూపంలో కషాయంలా తయారు చేసి తీసుకుంటారని పరిశోధనలో చెప్పబడి ఉంది. ఈ ఆకులను అధిక మోతాదులో ఉపయోగించకూడదు. ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉంటే ముందుగా వైద్యుల సలహా మేరకు తీసుకోవాలి. ఈ ఆకులు కొంతమందిలో అతిసారం మరియు కడుపు నొప్పి వంటి దుష్ప్రభావాలను కలిగి ఉండవచ్చు. ఇందులో ముఖ్యంగా యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ మరియు ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండి మధుమేహం, రుమాటిజం వంటి ఇతర సమస్యలకు కూడా ఉపయోగించవచ్చు.